ఉండు.
ఏంటి సారు, కరెంట్ కట్ చేసిండ్రా? చూసుకుందాంలేండి. ఇంకటి నుంచి మీరే మాకు డబ్బులు కట్టిస్తారులేండి. ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్? చూసాం సారు, మొత్తం ఇన్ఫర్మేషను మా కాడ ఉండాది. రే కేశవ, అది ఏం ఛానల్ రా?
MohanPulikonda nine one six.
ఆ, అది sir, Mohan Pulikonda nine one six channel subscribe చేసుకోండి అమ్మా. అందులో పిఎం solar పథకం గురించి ఉంది సార్. మొత్తం ఫ్రీ అంట సార్. వాళ్ళే వచ్చి ప్యానల్ బోర్డు ఫిట్ చేసి వెళ్తారు సార్. మీరు కట్ చేసుకోండి సార్. ఎక్కువ అవన్నీ జరగన్నా ఖచ్చితంగా కట్టాలా. చెప్పాం కదా సార్, రెండు రోజులు టైం ఇమ్మని. రెండు రోజుల్లో solar బిగించుకుంటాము. మీ కరెంటుతో మాకు పని ఏమి ఉండదు, అంతా సోలారే. చేస్తానన్నా. దమ్ముంటే కట్ చెయ్య లైన్ మ్యాన్, దమ్ముంటే కట్ చెయ్య లైన్ మ్యాన్. రే చెప్పండి, దమ్ముంటే కట్ చెయ్య లైన్ మ్యాన్. కట్ చేస్తే పెట్టుకుంటాం solar. సోలార్తో వచ్చే మా కరెంటు మీకే అమ్మేస్తాం, మా కరెంటు మీకే అమ్మేస్తాం, మా కరెంటు. మీ.